హాయ్ అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా దేవుడిని ప్రార్థిస్తున్నాను. ఈరోజు నా నగలు నగలని నగలు కాదండి, ఇప్పుడున్న బంగారం రేట్ల కోసం చూసామంటే బంగారం రేటు అక్కడ ఉందండి, మనం ఎక్కడో పాతాళంలో ఉన్నాం. మిడిల్ క్లాసుల్లో బంగారం కొనేదండి చాలా పెద్ద అచీవ్మెంట్ అండి. మేమైతే చాలా తక్కువ బంగారం కొన్నామండి. ఎందుకంటే మాకు బంగారం కొనే స్తోమత అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇప్పుడు మేము సంపాదించిన సంపాదనలో అన్నీ బ్యాలెన్స్ చేసుకొని మా నెలకి ఇంత మిగిలించుకొని బంగారం కొనేది చాలా తక్కువ అండి. మాకు వచ్చే డబ్బులు ఇల్లు చూసుకోవాలి, పిల్లల ఫీజులు చూసుకోవాలి, మా ఇంట్లో రెంట్లు చూసుకోవాలి, అన్నీ చూసుకొని డబ్బులు కొంచెం మిగిలించుకొని కొనుక్కుంటే కొనుక్కోవాలండి. ఇప్పుడు సిచ్యువేషన్లో నేను చాలా రోజులు అయిందండి బంగారం తీసుకొని. ఇప్పుడు ఈ బంగారం పురాణం అంతా మాకు ఎందుకు అనుకుంటున్నారా? ఉందండి మ్యాటర్, చూపిస్తాను. ఇదిగోండి, ఇదే మ్యాటర్. టడంటడా చూస్తారు కదా, బంగారం. మనం బంగారం అయినా కొన కొనలే కొనలేకపోవచ్చండి, కానీ వన్ గ్రామ్ బంగారం కొనుక్కోవచ్చు కదా. అది ఇంటి మ్యాటర్. ఇప్పుడు ఇప్పుడు చాలా మందికి నగలు పెట్టుకోవాలి. ఇప్పుడు ఫంక్షన్కి వెళ్తున్నాము, అందరూ గోల్డ్ పెట్టుకున్నారు అనుకోండి, మనం కనీసం వన్ గ్రామ్ జ్యువెలరీ కూడా మనం అఫోర్డ్ చేయాలంటే ఉండకూడదు కదండి. దానివల్ల నేనైతే వన్ గ్రామ్ జ్యువెలరీ ప్రిపేర్ చేస్తానండి. ఎందుకంటే ఫంక్షన్కి వెళ్తే ఒక్క శారీ కట్టుకుంటే ఆ శారీ తగ్గ జ్యువెలరీ వేస్తేనే కదండి ఆ శారీ లుక్ కనిపిస్తుంది బయటికి. నాకాడ ఉన్న వన్ గ్రామ్ జ్యువెలరీ ఏమని ఈరోజు మీకు చూపిస్తానండి. ఈ వీడియో మీకు నచ్చినకుంటే లైక్ చేయడం మట్టు మర్చిపోకండి. అలాగే నా జ్యువెలరీలో ఏ జ్యువెలరీ మీకు నచ్చిందో కమెంట్ చేయడం మర్చిపోకండి. ఓకే అండి, స్టార్ట్ చేసేద్దాం. ఫస్ట్ వెరీ నెక్ సెట్తో స్టార్ట్ చేద్దామండి. ఇది యాక్చువల్లీ పాప ఫంక్షన్ తీసుకున్నది నెక్ సెట్. ఇది చూపిస్తానండి. ఇదిగోండి, ఇది చోకర్ చూసారు కదా. పాప వాడు ఫంక్షన్ తీసుకున్నా. పాప వాడు ఫంక్షన్ కంటే అప్పుడు అది ఉంటుంది కదా, మండపంలో బెడ్డం తీసుకుని నేను. ఇది ఒక ఇన్స్టాగ్రామ్ పేజ్, ఇన్స్టాగ్రామ్ కాదండి, ఫేస్బుక్ పేజ్ తీసుకున్నాను. మరి డీటెయిల్స్ తెలియదండి, చాలా లైఫ్ తీసుకుని నేను. ఇది ఎలాగుందో చెప్పండి. ఇది ఫుల్ కెంపులు అండి, తెలుస్తుందా మీకు? రెడ్ గ్రీన్ టెంపుల్స్ ఉన్నాయి, మహాలక్ష్మి తల్లి ఉంది, రెండు పక్కన వేణుగులు ఉన్నాయి అనమాట. ఇది చాలా బాగుంటుందండి. ఈ ఈ నెక్ సెట్ పాప వాడు ఆల్బమ్ వీడియోలో ఉందండి. వేణమన్నా మీరు వీడియోకి వెళ్ళి రావాలంటే మీరు వీడియోకి వెళ్ళి చూడండి. పాప ఇదే సేమ్ సెట్ చేసుకుంటుంది ఆల్బంలో. ఆల్బమ్ వీడియోస్ పెట్టాను అందులో. ఇదే దానిలాగా దా అదే సెట్లో ఇది హిప్ బెల్ట్ అండి, వడ్డానం అంటాం కదా, వడ్డానం సేమ్ అండి, అదే ప్యాటర్న్లో వచ్చింది. కనిపిస్తుందా? అదే ప్యాటర్న్లో వచ్చింది. ఇదిగోండి, ఇక్కడ మహాలక్ష్మి తల్లి ఉంటుంది, రెండు పక్కన ఏనుగులు, అదే రెడ్ గ్రీన్ స్టోన్స్ వచ్చాయండి. చాలా బాగుంటుందండి ఇది. యాక్చువల్లీ ఫంక్షన్ కదా, చాలా బాగుంటుంది. హాఫ్ శారీ కానీ లేదా మన పట్టు శారీ కట్టుకుని పట్టు శారీ చాలా లుక్ లుక్ ఎనస్ట్ అయిపోద్దండి. అంత బాగుంటుంది, చాలా బాగుంటుంది. దానికే అదా ఒక నిమిషం, ఇదిగోండి దాని మీద నెత్తి చిట్టు కూడా. నెత్తి చిట్టు అంటే మన పాపిడి బిళ్ళ అంటున్నాం కదా, పాపిడి బిళ్ళ. ఇది కూడా సేమ్ అండి, అదని తెలుస్తుంది కదా, క్లారిటీ కదా తెలుస్తుంది. ఇక్కడ లక్ష్మీదేవి ఉంటే రెండు పక్కల వేణుగు అండి, చాలా బాగుంటది. ఇది కూడా పాప ఫంక్షన్లో పెట్టండి, చాలా బాగుంది. ఫంక్షన్ ఫంక్షన్ ఇంకా పెట్టుకోవడం చాలా బాగుంది కదండి, తెలుస్తుందా? ఇదిగోండి ఫస్ట్ సెట్ ఇది అనమాట. సెకండ్ సెట్ చూపిస్తాను. సెకండ్ సెట్ ఒక పోయిన సంవత్సరం పెళ్లి రోజు తీసుకున్నాను నేను. ఇది యాక్చువల్లీ ఆన్లైన్ షాపింగ్ కాదండి, నేను పక్కలో ఉన్న స్టోర్కి వెళ్ళి తీసుకున్నాను. అంటే మాల్ ఉంటుంది కదా, మాల్లో తీసుకున్నాను. ఇది ఇది చాలా తక్కువ అండి. తక్కువ అంటే ఇదిగోండి కా లక్ష్మీ కాసులు అంటారు కదా, లక్ష్మీ కాసులు మాల అంటారు కదా, చాలా చాలా బాగుంటుందండి. ఇది ఇది హారం నెక్స్ట్ సెట్ వచ్చింది, చాలా బాగుంటది. ఇది కనిపిస్తుందా? ఇది కనిపిస్తుందా? ఫుల్ లక్ష్మీ కాసులు అండి, చాలా బాగుంటది. ఇది ఒక్కటి వేసుకుని చాలండి, మన మరి నిండుగా ఉంటుంది, చాలా చాలా బాగుంటది. ఇది హారం అండి, ఇది హారం. ఇది కూడా ఫుల్గా పింక్ గ్రీన్ టోన్స్ వచ్చాయండి. ఇది ఫుల్ వినాయకుళ్ళు అండి, కనిపిస్తాను అనుకుంటాను మీకు. వినాయకుళ్ళు ఫుల్గా వినాయకులు ఉన్నాయి. ఇది హారం అండి. ఇది నెక్ పీస్ కూడా వచ్చింది. చోకర్ అంటాం కదా, చోకరు సేమ్ అదే చోకరు, ఫుల్ ఇదే చోకర్ అండి. ఇది కూడా సేమ్ అదే సెట్ లాగా చోకరు. దీనికి బుట్టకమ్మలు వచ్చాయండి. ఇదిగోండి ఇవి బుట్టకమ్మలు, చాలా బాగుంటాయండి బుట్టకమ్మలు కూడా. ఇదే టైప్లో బుట్టకమ్మలు వచ్చాయి దీనికి. దీనికి మ్యాచింగ్గా బుట్టకమ్మలు ఇచ్చారు. ఇంకా రెండు ఎక్కడో చూడలేదండి, కొంచెం చూసిస్తా. ఇదిగోండి బుట్టకమ్మలు రెండింటికి ఇచ్చారు. ఇవి చెట్టు కూడా చాలా బాగుంటాయండి, పెద్ద పెద్ద బుట్టకమ్మలు. శారీ పెట్టుకుంటే చాలా అందంగా ఉంటాయి బుట్టకమ్మలు, చూసారా, అందంగా ఉంటాయండి. నెక్స్ట్ సెట్ చూపిస్తాం. నెక్స్ట్ ఇది కూడా ఆన్లైన్ తీసుకున్నాను, మీషోలో తీసుకున్నాండి ఇది. ఒకసారి దీని ప్రైస్ చెప్పలేదు కదా నేను, దీని ప్రైస్ ఇంకా నేను ఇది కూడా చేయలేదు, చూపిస్తానండి. ఇదిగోండి ప్రైస్ తెలుస్తుందా? ఇదిగోండి ప్రైస్ ఎలాగుందో చూసారా, కనిపిస్తుంది అనుకుంటా మీకు. దీని ప్రైస్ థౌజండ్ రూపీస్ అండి. చాలా బాగుంది. నెక్స్ట్ దీని దీని ప్రైస్ రెండు నెక్ సెట్టు అండ్ చోకర్ అండి. చోకర్ అండి థౌజండ్ రూపీస్ అండి. ఇది చాలా బాగుంది రెండు సెట్టు. ఇది కనీసం నాలుగైదు సార్లు వేసుకున్నాను, చాలా అప్పలేగా అలాగే ఉంది, కలర్ కూడా ఏం పోలేదు, చాలా బాగుంది, గ్రాండ్ కూడా ఉంది. కావాలంటే ట్రై చేయండి మీరు. తర్వాత ఇది మీషోలో తీసుకున్నాండి, కావాలంటే దీని దీని లింక్ ఇస్తానండి. ఇది చో ఇది చోకర్ అండి, చోకరు ఫుల్గా గ్రీను పింక్ స్టోన్స్ అండి. ఫుల్ లక్ష్మీ లక్ష్మీ మాల అంటాం కదా, ఆ టైప్లో వచ్చింది. ఇది కూడా చాలా బాగుంటుందండి. పెట్టుకుంటే శారీ కట్టి పెట్టుకుంటే చాలా బాగా లుక్ బాగా వస్తుంది. పెద్ద పెండెంట్తో ఇచ్చాడు, ఇది చాలా బాగుంది. ఇది చోకర్ అండి. నెక్స్ట్ ఇది హారం. హారం కూడా చాలా గ్రా చాలా గ్రాట్గా ఇచ్చాడండి, చాలా బాగుంది. ఇది యాక్చువల్లీ ఇది ఇది కొని ఒక సంవత్సరం ఆ టైం సంవత్సరం సంవత్సరం అయిపోయిందండి. కానీ ఇంతవరకు ఏమీ పోలేదండి, చిక్కు చెదరక అలాగే ఉంది. బట్ ఇది దీనికి ఇచ్చే కాస్ట్లకి ఇది ఎలాగైనా కొనుక్కోవచ్చు, చాలా మంచి కాస్ట్. ఇది తక్కువేనండి, six fifty or six hundred అండి. చాలా బాగుంది. దీని క్వాలిటీ కానీ దీని ఇది కానీ చాలా బాగుందండి. వేసుకుంటే వేరే లుక్ లాగా ఉంటుంది, చాలా అందంగా ఉంటుంది. ఒకసారి మీరు ట్రై చేయండి కావాలంటే, చాలా చాలా బాగుంది. మీషోలో మీషోలో చాలా తక్కువ ఉంటుంది కదా, మీషోలో ఏది కొన్నా సరే చాలా తక్కువ ప్రైస్ ఉంటాయండి. మనం రివ్యూ చూసి కొనుక్కోవాలి అంతేగాని చాలా బాగుంటాయండి. ఒకసారి ట్రై చేయండి మీషో యాప్లో. ఇది మీషోలో కొన్నానండి నేను. దీని నేను కొన్నప్పుడు దీని కాస్ట్ సెవెన్ హండ్రెడ్ అండి. మరి ఇప్పుడు ఎలాగో నాకు తెలియదండి. కావాలంటే మీకు ఇది దీనికోసం డీటెయిల్ కావాలంటే నన్ను మెస్ నాకు మెసేజ్ చేయండి, కమెంట్ చేయండి. నేను ఇది డీటెయిల్స్ చేసి మీకు వీడియోలో పెడతాను. దీని మీద దీని మీద బుట్ట కమ్మలు కూడా ఇచ్చారండి. ఇదిగోండి, దాని మీద కమ్మలు ఇవ్వండి చూపించాను. ఇప్పుడు హారము నెక్లెస్ చూపించాను కదా, దాని మీద కమ్మలు ఇవ్వచ్చు. అంటే బుట్టలు కాకుండా కొంచెం ఆకుల టైప్ ఉంటాయి కదా, ఆకులు కమ్మల టైపు ఆ టమ్ కమ్మలు ఇచ్చారండి. చాలా బాగున్నాయండి ఇవి కూడా. పెట్టుకొని చూస్తే ఇంకా అందంగా ఉంటాయి, శారీ కట్టుకుని పెట్టుకుని బాగుంటాయి. దాని మీదకి కొన్ని పాపిడి బిళ్ళ కూడా ఇచ్చారు. ఫుల్ సెట్ అండి ఇది, ఫుల్ సెట్. ఇది కూడా బాగానే ఉంటది. బట్ ఇది ఏంటన్నా ఇది ఏంటంటే కొంచెం పెద్దగా అనిపిస్తుంది వల్ల ఇది నేను యూజ్ చేసేది అది పాపకి ఎప్పుడైనా పెడతాను, బాగుంటుంది కూడా పెట్టడానికి. చాలా అందంగా ఉంది. మీకు పర్ల్స్ వేలబడతాయి ఇక్కడ, చాలా బాగుందండి. ఓకే, దీని ప్రైస్ చాలా తక్కువ అండి. మీషోలో సెర్చ్ చేయండి ఒకసారి మీరు కావాలంటే జ్యువెలరీ సెక్షన్లో. తర్వాత ఇది my favourite అండి. ఇది షాప్లో తీసుకున్నాండి నెక్ సెట్. ఇదైతే నేను ఎన్నిసార్లు పెట్టి నాకైతే తెలియదు, చాలా నచ్చింది నాకు ఇది నెక్ సెట్. ఇది ఒక్కటి పెట్టుకుంటే చాలండి, చాలా అందంగా ఉంటుంది. ఇది ఒక్కటి పెట్టుకుంటే వెళ్ళిపోతే చాలండి, అంత బాగుంటుంది అండి. నెక్స్ట్ శారీకి వెళ్తే సూపర్గా ఉంటుందండి. దీని దీని రేట్ చెప్తే నంబర్ అండి, జస్ట్ త్రీ ఫిఫ్టీ అండి. చాలా ఒక షాప్లో తీసుకున్నాను. ఇది తీసుకొని ఒక ఆల్మోస్ట్ ఒక టూ ఇయర్స్ అవుతుందండి. చాలా చాలా బాగుంది. వాటి క్వాలిటీ బెస్ట్, బా చాలా బాగుందండి క్వాలిటీ, చాలా అందంగా ఉంది క్వాలిటీ, చాలా బాగుంది. ఇది త్రీ ఫిఫ్టీ అండి. దీనికి లింక్ ఏం లేదండి. నేను ఇక్కడ పక్కన షాప్లో తీసుకుని ఇది నా ఫేవరెట్ నెక్ నెక్ సెట్ అండి, చాలా బాగుంటుంది. అదొకటి తీసుకున్నానండి. తర్వాత రీసెంట్ ఇప్పుడే మీషోలో తీసుకున్నానండి ఒక చిన్న జ్యువెలరీ. పాప ఫంక్షన్ అది సంక్రాంతి వస్తుంది కదా, సంక్రాంతి పెట్టడం వద్దని తీసుకున్నాను. ఇది చాలా మంది తీసుకున్నారండి, చాలా బాగుంటుంది. ఇది వెరు ఒక నెక్ పీస్ అనమాట, ఇలా పెట్టుకోవడానికి బాగుంటుంది, పాప పెట్టడానికి బాగుంటుంది. హాఫ్ శారీ కట్టి తీసుకున్నాను, హాఫ్ శారీ కట్టి వేసుకోవచ్చు తీసుకున్నాను. ఒకే ఒక లాకెట్ ఉంటుంది ఇది. మీకు కావాలంటే మీషోలో ట్రై చేయండి. దీని కోడ్ కావాలంటే చెప్తానండి, నాకు మెసేజ్ పెట్టండి.
ఇదండి. ఇది just one fifty to one fifty ఎంత అండి. ఇది చాలా బాగుంది. సింగిల్ ఇది కానీ చాలా అందంగా ఉంది. వన్ ఫిఫ్టీ అండి ఇది. దీని మీదకి ఏం రాలేదండి, వేరు ఒకే నెక్ షర్ట్ మరి వచ్చింది. కమ్మలు ఏం రాలేదు, చోదుద్దులు ఏం రాలేదు దానికి. తర్వాత మీకు ఆల్మోస్ట్ అయిపోయావండి. ఇది మామూలుగా మన ఫ్యాషన్ జ్యువెలరీ అండి. అది వన్ గ్రామ్ జ్యువెలరీ అయిపోయిందండి. తర్వాత ఇమిటేషన్ జ్యువెలరీ చూపిస్తాను. ఇప్పుడు నేను చూపించిన జ్యువెలరీ అంతా శారీస్ కానీ హాఫ్ శారీస్ కానీ బాగుంటాయండి. ఇప్పుడు ఇప్పుడు నేను చూపించిన జ్యువెలరీ, ఇప్పుడు ఫస్ట్ చూపించాను కదా ఆ జ్యువెలరీ శారీస్ కానీ హాఫ్ శారీస్ కానీ, లేకపోతే మంచి గ్రాండ్గా ఫెస్టివల్కి కానీ, లేకపోతే మన స్టడీ ట్రెడిషనల్గా రెడీ అవ్వాలనుకుంటే ఆ జ్యువెలరీ బాగుంటుందండి. అప్పుడప్పుడు మనం కొంచెం స్టైల్స్గా ఎక్కడ పార్టీలకు కానీ, లేదా ఒక షాపింగ్ మాల్కి వెళ్ళాలంటే టైల్స్ స్టైల్గా మెయింటైన్ చేస్తాం కదా, ఫ్రాక్స్, చుడిదార్లు, లేకపోతే మరి ఎంత వేసుకున్నప్పుడు మరి ఫ్యాషన్ జ్యువెలరీ ఉంటుంది కదా, టోన్స్ మాదిరి ఇది యూజ్ చేసుకోవచ్చు అండి. ఇది కూడా నేను పక్కన షాప్లో తీసుకున్నాను, కనిపిస్తుంది కదా. ఇది చాలా బాగుంటుందండి. పాప కోసం తీసుకున్న జ్యువెలరీ ఇది చాలా బాగుంటుంది వేసుకుంటే. శారీకైనా బాగుంటుందండి ఇది. కొంచెం ట్రెడిషన్ కాకుండా పార్టీ వేర్ శారీ కూడా బాగుంటుంది. దీని మీద జుంకాలు కూడా ఉన్నాయండి, పుట్టు కూడా జుంకాలు ఉన్నాయి దీనికి. చూసారు కదా, దీనికి ఇది జుంకా సెట్ అండి. పాప కోసం తీసుకున్నా, నా కోసం కాదులండి. పాప ఎప్పుడైనా ఫ్రాగు చుడిదార్ వేసుకుని అమ్మపడడానికి. ఇది కూడా తక్కువే, టూ హండ్రెడ్ ఎంత, ఇది కూడా తక్కువే అని చెప్పుకోవాలి. అలాగే ఇంకో సెట్ ఉందండి. ఇది ఫుల్ డైమండ్ డైమండ్ లాగా ఉంటుందండి. ఇది నార్మల్ సెట్టే, టూ హండ్రెడ్ అవ్వాలండి. బట్ పాప కొంచెం డిఫరెన్స్గా డ్రెస్ వేసినప్పుడు ఇది ఏది పెడతా ఉన్నానండి. ఇది అదే అదే దానిలాగా ఇది కూడానండి. ఇది కొంచెం హాఫ్ శారీకి కానీ, లేకపోతే చుడిదార్ వేసినప్పుడు కానీ అది వేసినప్పుడు బాగుంటుంది. దీని మీద కూడా పేర్ రింగ్స్ ఉన్నాయండి. ఎందుకంటే సిల్వర్ దీని మీద కింద స్టడ్స్ ఇచ్చారు. అలాగే గోల్డ్ కూడా కొంచెం పెద్ద పెద్ద స్టడ్స్ ఇచ్చారండి. ఇవి కూడా చాలా బాగుంటాయి. ఒకసారి ఏదైనా డ్రెస్ పాప ఫోటో అయితే చూపిస్తాను, చాలా బాగుంటాయి. తర్వాత రీసెంట్గా నేను అంటే సంవత్సరం సంవత్సరం వరలక్ష్మి చేసుకుంటానండి. మీకు యాక్చువల్లీ వీడియో ఇప్పుడు పెట్టిన కాబట్టి మీకు తెలీదు. నేను సంవత్సరం సంవత్సరం వరలక్ష్మి చేసుకుంటాను. తల్లికి అది కొంచెం ఆ అమ్మ మెడలో వేసి, లక్ష్మీ అమ్మవారి మెడలో వేసిన అంత కాసుల పేరు కొంచెం నల్లగా అయిపోయింది మారుద్దామని మీషోలో కాసుల పేరు పెట్టుకున్నాండి. ఇదిగోండి, ఇదైతే అలాగే బంగారం లాగా ఉందండి. ఇది తక్కువే, one fifty two hundred hundred అండి. చాలా బాగుంది. దీని కాస్ట్లీ కానీ దీనికి సంబంధమే లేదండి, అంత బాగుంది. మనం ఏం వేసినా వేయకపోయినా మహాలక్ష్మి రెడీ చేసి ఈ ఒక్క కాసుల పిల్లస్ చాలండి, అంత బాగుంటుంది. నిండు కనిపిస్తుంది అమ్మవారు. దానివల్ల తీసుకున్నాండి. ఇది చాలా తక్కువేనండి, two hundred one one fifty లోపే ఉందండి. చాలా బాగుంది. మీరులో ఎవరైనా వరలక్ష్మి చేసుకుని అలవాటు అనుకుంటే కంపల్సరీగా ఎవరు పెట్టుకోండి, చాలా మంచిది, చాలా అందంగా కనిపిస్తుంది అమ్మవారు. నెక్స్ట్ ఉంటుందండి, అయిపోయింది వీడియో. ఇంకొకటి ఉంది, నల్లపూసలు తీసుకున్నాండి. మనం డైలీ వేర్ నల్లపూసలు వేసుకున్నాం కదా, ఈ ఈ స్టెప్ అప్ నల్లపూసలు నాకు అక్కడ లేదు, దానివల్ల తీసుకున్నాను. రీసెంట్గా తీసుకుని యూజ్ చేయలేదండి. ఇంకా ఏదైనా ఫెస్టివల్ వస్తుంది కదా, సంక్రాంతి గట్రా ఉన్నాయి కదా, అప్పుడు వేసుకోవాలి. దాని తర్వాత ఇంకోటి కూడా ఉందండి, ఒక నిమిషం.
ఇదిగోండి, రీసెంట్ ఇప్పుడు ఊరికి వెళ్ళాను కదా, ఊరికి వెళ్తానని చెప్పి మీషోలో ఆర్డర్ చేసుకున్నాను దీన్ని కూడా. ఇది రెండు అంశాలు ఉన్నట్టుగా ఉంటాయండి నల్ల పూసలు. ఇదైతే ఎంత క్యూట్గా ఉందో, చాలా చాలా బాగుందండి. ఇది చుడిదార్కి వేసుకున్నా బాగుంటది, శారీకి వేసుకున్నా బాగుంటది. చాలా బాగుందండి ఇది, చాలా అందంగా ఉంది హంసలంతా. ఇది అంటే పెద్దగా రాదండి, మిడిల్ వరకు వస్తుంది, ఇక్కడ వరకు వస్తుంది అనమాట. చూపిస్తుంది చూడండి, ఇదిగోండి ఇక్కడ వరకు వస్తుంది. చాలా చాలా బాగుంటదండి, చాలా బాగుంది, మంచి కాస్ట్ ఇది, చాలా బాగుంది ఇది. దీనికి చిన్న చిన్న స్టడ్ ఇచ్చారండి, కుట్టి కుట్టి చిన్న చిన్న స్మైల్ చిన్న చిన్నలాగా ఇచ్చారండి, చాలా బాగున్నాయి ఇవి. నెక్స్ట్ ఈ ఊరికి వెళ్తాను కదా, ఇంకోటి తీసుకున్నాండి. ఇదైతే టోటలీ హండ్రెడ్ టు హండ్రెడ్ ట్రెడిషనల్ అండి. మంచిగా శారీ కట్టుకొని పూజలో కూర్చుని వేసుకుంటే చాలా బాగుంటుందండి. టోటల్ ట్రెడిషనల్ ఇది. మనం ఇప్పుడు చాలా మంది బంగారులు కొనుక్కుంటారు కదా, బంగారు నల్లపూస ఉంటాయి కదా, ఆ టైప్ అండి. ఎంత బాగుందో ఇది ఒక్కటి వేసుకుని చూడండి మేడం, అంత అందంగా ఉండదు, చాలా చాలా బాగుంది. మంచి శారీ కట్టుకొని ఇది పెట్టుకుంటే చాలా అందంగా అనిపించింది అండి, చాలా బాగుంది. నేను దీనికి ఫ్యాన్ అయిపోయింది రీసెంట్ టైంలో, అంత బాగుంది, చాలా అందంగా ఉంది. దీని కాస్ట్ కూడా మీ మీషోలో కొనండి. ఈ రెండు తీసుకుని మీషోలోనండి. మీకు కావాలంటే చెప్పండి. ఈ రెండు ఈ రెండు వీడియో కోడ్స్ పెడతాను, నాకు మెసేజ్ పెట్టండి, కమెంట్ చేయండి. ఈ రెండు కోడ్లు పెడతాను, రెండు మీషోలో తీసుకున్నాను. ఇది one fifty two hundred two hundred two fifty two hundred two fifty కూడా కాదు, టూ హండ్రెడ్ టూ హండ్రెడ్ లోపే ఉంది. ఇది two one twenty one fifty లోపే ఉందండి, చాలా బాగుంది యాక్చువల్లీ. ఇది ఇది నా ఫేవరెట్ అండి. ఎక్కడికి వెళ్ళి రెండు వేసుకుని వెళ్ళిపోతున్నా, అంత బాగున్నాయి ఈ రెండు, చాలా అందంగా కనిపిస్తాయి. మనం శారీ కట్టుకున్నా లేకపోతే చుడిదార్ వేసుకున్నా ఏది వేసుకున్నా చాలా అందంగా కనిపిస్తాయండి, ఎంత బాగున్నాయి. ఓకేనండి, ఈరోజుకి ఇదేనండి వీడియో. అంటే ఈ వీడియో ఎందుకు చేస్తున్నానంటే చాలా మంది అనుకోవచ్చు మా కాడ ఉన్నాయి కదా అనేసి, అందరి కాడ ఉంటాయండి, కానీ నా కాడ ఉండి మీకు చూపించాలి ఒక చిన్న ప్రయత్నం. చాలా మంది బంగారం ఎఫర్ట్ చేయకపోయి ఉండొచ్చు, నేను కూడా చేయలేనండి. ఉన్నా సరే చిన్న చిన్న కమ్మలని లేకపోతే చిన్న చైన్లని అలాంటివి ఉంటాయి, కానీ మరి ఇంత పెద్ద పెద్ద ఇప్పుడు సపోజ్ ఇది కొనాలనుకోండి మన వల్ల అవుతుందండి. ఇప్పుడు ఈ ఈ నెక్లెస్ కొనాలంటే మ్యాక్సిమం ఎంత ఫైవ్ ల్యాక్స్ ఉండాలండి. ఈ ఫైవ్ ల్యాక్స్ మనం ఇప్పుడు రీసెంట్ టైంలో మిడిల్ క్లాస్ వచ్చి ఫైవ్ ల్యాక్స్లో ఒక నెక్లెస్ కొనాలంటే ఎంత ఎఫర్ట్ చేయగలం మనము, మనం చేయలేం. దానివల్ల ఈ ఫైవ్ ల్యాక్స్ మనం వెయిట్ చేయాలంటే జస్ట్ త్రీ హండ్రెడ్ ఇచ్చి ఇది కొనుక్కొని మనం ఒక నాలుగైదు సార్లు పెట్టుకుని పాడైపోయిన సరే I don't care అండి కదండి. దానివల్ల ఈ వీడియో చేస్తున్నానండి. ఈ వీడియో ఎవరికి ఉపయోగపడినా ఒక్కరికైనా ఉపయోగపడుతుంది ఈ వీడియో చేస్తానండి. ఎక్కడికి వెళ్ళినా సరే మనల్ని మనమే చూసుకోవాలండి. ఇంకొకరు వేసుకున్నారు కదా, వాళ్ళు బంగారం వేసుకున్నారు మనం వేసుకున్నారు అంత ఆ రియాక్షనే వద్దండి. మనకేది పాసిబుల్ అది మనం వేసుకోవాలి, మనకి ఏది ఉందో అది మనం వేసుకోవాలని నేను నమ్ముతానండి. నేను అలాగే ఫాలో అవుతాను కూడా. బంగారం ఆల్రెడీ ఉందన్నా కూడా తాళి చైన్ కానీ చైన్ కానీ కమ్మలు కానీ ఉన్నాయి, బట్ నేను ప్రిపేర్ చేయనండి. నాకు ఈ వన్ గ్రామ్ చైన్ చాలా ఇష్టం, బట్ సేఫ్.
మంచిది. మనం బయటికి వెళ్తే ఎవడు తీసుకెళ్ళిపోయిన భయము ఉండదు, సేఫ్. అందువల్ల నాకు చాలా ఇష్టం అండి. ఓకే అండి, ఈ రోజుకి ఇద్దండి వీడియో. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. ఈ వీడియో నచ్చకుంటే లైక్ లైక్ చేయడం మటు మర్చిపోకండి. నన్ను సపోర్ట్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ ఫ్రెండ్స్, ఉంటానండి. బాయ్.